South India Shopping Mall weddings and festive celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
మనం కాలం ఎలా వెళ్ళదీస్తూ ఉంటాం, మామూలుగా జరిగిన విషయాల గురించి ఆలోచిస్తూ లేదు జరగబోయే విషయాల గురించి ఆందోళన పడుతూ మన టైం అంతా గడిచిపోతుంటుంది. కానీ Ram gopal Varma గారు మాత్రం ఎప్పుడూ ప్రస్తుతంలోనే ఉంటారు. అండ్ వరి అనే పదానికి చాలా దూరంగా ఉంటారు. Because ఏ విషయం చెప్పినా ఆయన నుంచి ఏ రియాక్షన్ రాదు, except if it is super exciting or thrilling. So Varma గారితో మాట్లాడబోతున్నాం. What is worry, ఎందుకు వస్తుంది, ఎలా పోతుంది? వర్మ గారు, ఇప్పుడు మీరు వరి అవుతున్నారా?
ఇప్పుడు సి అయ్యా Thanks. ఇప్పుడు పని లేని వాళ్ళకి వరి చాలా పెద్ద టైంపాస్. యా, మీకు పని ఉన్నప్పుడు వరి మామూలుగా రాదు, ఎందుకంటే because you're busy doing work. కాకపోతే చాలామంది పనిలో ఉంటారు you know. ఇంకోటి ఏంటంటే వరి అనేది, వరికి థింకింగ్కి డిఫరెన్స్ చాలామందికి తెలియదు. వరి అనేది మిమ్మల్ని సర్కిల్స్లో పెడుతుంది, థింకింగ్ అనేది సొల్యూషన్ ఇస్తుంది. ఉన్న ప్రాబ్లంకి ఇది ఏంటి solution, plan A, option one, option two, option three, లేదా ఆప్షన్ లేదు, లేకపోతే వదిలేదు దాన్ని. అది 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 చేసే పని అది చేస్తాను, నేను చేసే పని నేను చేస్తాను. కానీ వరి అనేది జనాలకి ఇష్టం, ఎందుకంటే అది ఒక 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 ఎమోషనల్, ఒక అంటే ఒక మైండ్ ఆక్యుపై చేసి ఇలా ఇలా ఉంటే ఎలా ఏమైపోతుందో, అలా అయితే ఏమైపోతుందో పోతుందో అని నా question mark. Worry is about the question mark, solution is always full stop.
Right right.
Yeah, so yes, మన మన కంట్రోల్లో లేదు లేదు ఏం చేస్తాం? ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒక సినిమా చేస్తాను, అంత అంతం సినిమా. దాంట్లో ఒక పర్టికులర్ టైంలో వెంకట్ నాగార్జున బ్రదరు ఇలాగా ఎప్పుడైపోతుంది ఈ సినిమా అంటే జూన్ ఎండ్కి అయిపోతుంది అన్నారు. కానీ అసిస్టెంట్ డైరెక్టర్తో మాట్లాడాను, అవ్వదంటున్నారే అన్నారు. ఏ అయిపోతుంది అన్న, అవ్వకపోతే అన్నాడు, అవ్వకపోతే అయినప్పుడు అవుతుంది అన్న. అదేంటి అలా మాట్లాడతావు అసలు అంటే నాగార్జున డేట్స్ లేవు, తర్వాత వేరే సినిమా చేస్తాడు, నేను ఇవ్వలేను కదా అని. అయితే మీరు ఇచ్చినప్పుడు అవుతుంది అన్న. ఇప్పుడు ఇదేంటి, ఇది అన్ని సొల్యూషన్ ఓరియంటెడ్. కానీ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, అరే ఎలాగైనా చూడాలి వెంకట్ అని, అలా అవ్వకపోతే ఏంటని అని. That is what people want indulge you know. ఇప్పుడు ఇప్పుడు మీకు అక్కడ ఫ్యాక్ట్ ఆఫ్ the matter అది, ఇది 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 అంతే, టక్ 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 అని మీరు తీసుకుంటే there is nothing, no problem at all.
So అది అన్కాన్షియస్గా వస్తుందంటారా, కాన్షియస్ దీనిలో స్పేస్లో వస్తుందంటారా?
I think no, see definitely it's conscious. ఇప్పుడు అంటే that's what I'm saying. మీకు అంటే ఇన్సెక్యూరిటీ అనేది మెయిన్ థింగ్. ఇన్సెక్యూరిటీ ఏమైపోతుంది ఇలా లేకపోతే అని అని అనేది అది వచ్చినప్పుడు ఇప్పుడు మీకు న్యాచురల్ లైఫ్ ఉందనుకోండి, న్యాచురల్ లైఫ్ యానిమల్స్ ఉంటాయి. యానిమల్స్ అవి అవి పారి పారిపోతాయా, చంపుతాయా, తింటాయా, ఇలాంటి వెరీ వెరీ న్యాచురల్ యాక్టివిటీస్లో ఉంటాయి. సొసైటీస్ ఫామ్ అయినప్పుడు ఏమవుతుందంటే మీకు రెస్పాన్సిబిలిటీస్ వస్తాయి, కమిట్మెంట్స్ ఉంటాయి, ఆబ్లిగేషన్స్ ఉంటాయి. ఇవన్నీ మీ ఇవన్నీ మ్యాన్మేడ్ మ్యాన్మేడ్ క్రియేషన్స్.
రైట్.
దాంట్లో ఎప్పుడైనా మీకు ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు మీకు అది ఏంటి ఇప్పుడు ఏం చే ఏమైపోతుంది అనేది మీరు ఫీల్ అవ్వకపోతే మీ టైం మీరు మీకు అంటే you won't be able to occupy yourself.
Right.
చాలామంది వరి వరి అనేది ఆల్మోస్ట్ ఒక అంటే that lead to depression, that will lead to frustration. That I think that is one of the most primary causes of people yeah yeah
Having heart attacks also. So మీరు ఎప్పుడు వరి అవ్వలేదు దేనికి?
నేను అసలు ఎప్పుడు అవ్వాలి, ఎందుకంటే ఏమి అసలు నో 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 అదేంటంటే see because I take it as a practical aspect.
క్లాస్లో మార్కులు మొదలుకుని అమ్మాయి ఒప్పుకోకపోవడం మొదలుకుని ఏమి?
నేను ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. నా కజిన్ శేఖర్ ప్రొడక్షన్ హెడ్ ఆ టైంలో, రంగీలా టైంలో we were shooting in Jaisalmer. అక్కడ తన తనకున్న యాటిట్యూడ్ బిహేవియర్ తోటి ఈ ప్రొడక్షన్ వాళ్ళు ఇద్దరు ముగ్గురు నా దగ్గరకు వచ్చి మేము శేఖర్ కింద పనిచేయము, మేము వదిలేసి వెళ్ళిపోతున్నాం అని చెప్పారు. We don't want work అని. శేఖర్ ఉంటే మేము పనిచేయం, యా సరే శేఖర్ కానీ ఇంకా హెడ్గా ఉంటే మేము పనిచేయము సినిమాలో అని ఒక మాస్ విత్డ్రాల్ వెళ్ళిపోతున్నారని చెప్పారు. ఇప్పుడు నా ప్లేస్లో ఎవరున్నా సరే అదేంటి ఏమైంది, ఏంటి శేఖర్ ఏం చేసాడు, లేకపోతే మీరేం చేశారు లేదు అని వాళ్ళకి వీళ్ళతో సారీ చూపించి ఇలాంటి రకరకాలు చేస్తారు ఎవరైనా సరే. సో నేనేమన్నానంటే ఇప్పుడు ఒక చిన్న ఒక అనాలజీ ఇస్తాను మీకు నేను. జైసల్మీర్ నుంచి జైపూర్కి వెళ్ళి నాకు ఏదో తీసుకురావాలని చెప్పాను నేను. మీరు బయలుదేరే టైంకి వర్షం వర్షం వచ్చింది, వర్షం వస్తుంది. ఇప్పుడు వర్షం వస్తుంది కాబట్టి మీరు ఆగుతారా, లేకపోతే అర్జెంట్ అయితే ఎలాగోనా వెళ్ళాలి వెళ్ళాలి వెళ్తారు, ఒక బైక్ మీద వెళ్తారా తడుచుకుంటా, లేకపోతే కారులో వెళ్తారా, కారు లేకపోతే ఏం చేస్తారు, ఇలాంటి రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి.
రైట్.
ఏదో ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి, వెళ్ళకపోయినా కూడా అది కూడా డెసిషనే. కానీ వర్షం మీద కోపం రాకూడదు.
అవును, ఇప్పుడే వర్షం రావాలా?
ఇప్పుడు శేఖర్ శేఖర్ నాకు వర్షంలో అంటాడు you know, ఎందుకంటే మీరు మీరు చూసే దాంట్లో శేఖర్ ఏం చేస్తున్నాడు అనే దానికన్నా నేను శేఖర్ ఓవరాల్గా ఏం చేస్తున్నాడు. ఇప్పుడు వర్షం వస్తుంది, మీ ప్రయాణం ఆపేస్తుంది, అదే టైంలో నీళ్ళు వస్తుంది, అదే టైంలో పంటలు పండిస్తుంది, అదే టైంలో ఇంకో రకరకాలు చేస్తుంది, దాంట్లో మీరు ఒకే ఒక్కొక్క చిన్న పార్ట్ దాంట్లో అని చెప్పాను. సి అది నా లాజిక్ అర్థమైందా ఏం అర్థమైందా, అన్ఎక్స్పెక్టెడ్నెస్ తోటి వాళ్ళు కామ్గా కూర్చున్నారు. అప్పుడు నేనేం చెప్పాను, మీరు గ్రౌండ్లో ఉన్నారు, శేఖర్ మూలాన శేఖర్ తీసుకున్న డెసిషన్ వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది, ఈ ప్రాబ్లంకి మా సొల్యూషన్ ఇది మీరు చెప్పండి, నేను చెప్పను సొల్యూషన్, ఎందుకంటే మీ అనుభవిస్తున్న వాళ్ళు మీరు. ఆ సొల్యూషన్ కరెక్టా కాదా ఒకటే నేను చెప్తాను. I don't want waste time on complaints.
ఇప్పుడు శేఖర్ కరెక్టా మీరు కరెక్టా అనేది నాకు అసలు అవసరం లేని విషయం. అది నాకు నా పని అవ్వాలి అంతే.
అది
ఆ పని జరగటానికి నాకు సొల్యూషన్ చెప్పండి, don't tell me a problem అని చెప్పండి. సేమ్ థింగ్ ఈ మధ్యన ఒక ఒక నా సినిమాలో పనిచేసే ఒక actress, she she call me night ఇలా అని ఏడవటం మొదలుపెట్టింది. ఇలా నేను ఫలానా వాళ్ళు ఇలా ఇలా చేశారు ఏదేదో అంటే రూడ్గా చేశారా, లేకపోతే మిస్బిహేవ్ చేశారా, లేకపోతే ఏదో తను మేకప్ పర్సన్ అనుకున్న వాళ్ళు ఏదో ఇలాంటి ఏదో కంప్లైంట్స్. నేను వచ్చి మీతో మాట్లాడాలి అని. సరే నెక్స్ట్ డే వచ్చింది. డోర్లో ఎంటర్ అవుతానే కళ్ళు నీళ్ళు వచ్చేస్తాయి. తను చెప్పడం స్టార్ట్ చేయగా నేను ఏం చెప్పానంటే ఎవరెవరిని తీసేయాలో చెప్పాను అంతే.
Don't tell me the details.
yeah నాకు నాకు వద్దు, నా ప్రాబ్లం కూడా వద్దు, ఏం వద్దు, ఎవరెవరిని తీసేయాలో నాకు లిస్ట్ ఇచ్చేమన్నా. అంటే she got very upset. దాని she wants to tell me. So నేను ఏం చెప్పానంటే, సి ఇప్పుడు నువ్వు చెప్తే నువ్వు వాళ్ళు వాళ్ళని అడిగితే వాళ్ళు వేరే కథ చెప్తారు ఆబ్వియస్లీ, వాళ్ళని వాళ్ళని కాపాడుకోవటానికి. నువ్వు రైటా ఆల్ రైటా అనేది అనవసరమైన విషయం. నువ్వు కెమెరా ముందు ఉన్నావు కాబట్టి నువ్వు నాకు కావాలి, కెమెరా వెనకాల ఎవరైనా సరే నేను నాకు తీసేసి మార్చేస్తాను
నువ్వు ఇంపార్టెంట్ అది. సో మోర్ ఇంపార్టెంట్ వాళ్ళకి ప్రయ ప్రయారిటీ ఇచ్చి ఇంకా అంతే కథం
అంతే అంతే. I want the problem to be solved.
అంతే.
ఎవడు ఎవడు కరెక్ట్ ఎవడు రాంగ్ అనేది అసలు నాకు సంబంధం లేని విషయం అది. ఎందుకంటే మీరు అలాంటి మిస్టేక్లు పడ్డారంటే ఒకవేళ మీ తప్పు అవ్వకపోయినా సరే ఆ సిచ్యువేషన్ వస్తుంది, అందరికీ వస్తుంది. నేను మిస్టేక్ చేస్తాను, మీరు చేస్తారు, అందరూ చేస్తారు. కానీ ఫైనల్లీ ఆబ్జెక్టివ్ ఏంటి? పని అవ్వడం.
<laughs>
So this is how I I look look at the whole thing. Most people ఏంటంటే ఇప్పుడు నా ప్లేస్లో ఇంకోళ్ళు ఎవరన్నా అంటే అలా అన్నాడా, ఆడు ఫోన్ చేస్తే వాడు వాడేదో చెప్తాడు, వాడు చెప్పింది ప్రూవ్ చేయలేము, తను చెప్పింది ప్రూవ్ చేయను, ఎవరు చెప్పింది ప్రూవ్ చేయను.
ఇటు వింటారు అటు వింటారు.
Finally your your with a lot of నన్ను ఇంత మాట అనేసాడా, ఇన్ని ఇలా ఇన్ని సంవత్సరాలు పనిచేసినా సరే రాము గారు నన్ను ఇలా అన్నారు అని ఈయన అంటాడు, నేను చెప్పింది నమ్మట్లేదా అని తను వరి అయిపోయి మొత్తం అందరూ తలపట్టుకుని వరి అయ్యే బదులు సింపుల్ సొల్యూషన్ ఎవరెవరిని తీసేయాలి అంతే. You know, so solution based thinking ఉన్నప్పుడు వాళ్ళకి వరి ఉండదు. అందుకని నాకు వరి ఉండదు ఎప్పుడు, I never.
ఎప్పుడు అసలు జన్మలో
ఎందుకంటే fundamentally worry itself is a very meaningless emotion అది.
మీనింగ్లెస్సా, హెవీ అండ్ డిఫికల్ట్ టు డీలా?
Both.
But worry is also mistaken for love కదా. అంటే ఇప్పుడు భర్తకి భార్య మీద ఉందనుకోండి, అయ్యో ఎలా వెళ్తావు నువ్వు, నీకు ట్రాన్స్పోర్ట్ ఏమిటి అని వరి కాకపోతే ప్రేమ లేదనుకుంటారు కదా.
అది నేను అదే అంటున్నా సి కానీ నేను అదే అంటున్నాను కదా, సి మీరు ఎలా వెళ్తావు నువ్వు, ఎలా ఎలా వెళ్ళిపించాలని ఆలోచించడానికి ఎలా వెళ్తుంది అది ఉన్న తేడా అంటున్నా.
సో ఎలా వెళ్ళిపించాలని ఆలోచించవచ్చు.
మీ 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 పవర్ లిమిటేషన్ ఉంది, మీకున్న పవర్ లిమిటేషన్లో మీరు కావాల్సింది ఎలా ఫెసిలిటేట్ చేస్తారని ఆలోచించాలి. కానీ ఎలా వెళ్తుంది, వెళ్తుందా లేదా, మధ్యలో ఏమన్నా అవుతుందా అని మీ కంట్రోల్లో లేని దాని గురించి జోన్లోకి వెళ్ళటం వరి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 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 నీళ్ళు ఉన్నాయి, అక్కడ చిన్న ఐలాండ్ ఉంది.
అర్థమైంది.
నేను ఇక్కడి నుంచి ఐలాండ్కి వెళ్ళాలి, కానీ ఇప్పుడు ఏమవుతుంది, తుఫాను వస్తే ఏమవుతుంది, నేను ఎదగలుగుతానా, సొర సొరచాపలు ఉంటాయా, ఇవన్నీ వరీ ఆస్పెక్ట్స్. కానీ ఆ మూడు కూడా మన కంట్రోల్ లేవు. కంట్రోల్లో లేనప్పుడు ఈ వీటన్నిటిని ఆలోచించి మీరు అక్కడికి వెళ్ళే ఉద్దేశం మా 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 ఉద్దేశం మానుకో మానుకోపోవడం కూడా డెసిషనే, వెళ్ళకూడదని. వెళ్ళాలని కోరిక ఉంటే దూకేయడమే, దాని తర్వాత చూసుకోవాలి ఏమైందని.
అవును,
ఎందుకంటే వరి అవ్వటం వలన అది మారదు, అది వచ్చేది ఎలాగో వస్తుంది.
రైట్.